నా పేరు షేక్ మొహమ్మద్ రఫీ అండి. గత 7 ఏళ్ల నుంచి గుంటూరు నగరమునందు అల్ కబీర్ హలీం హౌస్ మేము రెండు పాయింట్లు వన్ టౌన్, టూ టౌన్ నందు ఏర్పాటు చేస్తున్నాము. గుంటూరు నగరమునందు స్వచ్ఛమైన నేతి హలీం తినాలంటే అది అల్ కబీర్లోనే. అల్ కబీర్ హలీము ఒకసారి తింటే వాళ్ళు కంటిన్యూగా వస్తూ ఉంటారు. మేము గుంటూరు నగర ప్రజలకి హైదరాబాద్ రుచులు తెలియపరచాలని కద్దూకా ఖీరు, కుర్బానీ మిఠా, తాటి ముంజ స్వీటు ఇలా కొత్త కొత్త రకాలు ఇన్వెంట్ చేసి కస్టమర్లకు అందిస్తున్నాము. కస్టమర్లు సంతృప్తిగా మాకు ఆదరిస్తున్నారు. మా హలీం పాయింట్ నందు మటన్ హలీం, చికెన్ హలీము, మటన్ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ, కాటా చికెను, KFC chicken, prawns, tandoori chicken, chicken fry, falooda ఇటువంటి రకాలన్నీ గుంటూరు నగర ప్రజలకు అందిస్తున్నాము.
చెప్పండి.
గుంటూరు నగర ప్రజలకు అందుబాటులో మంచి రేటుకు అందిస్తున్నాము.
ఇక్కడ ఫ్యామిలీలు కూర్చోడానికి కానివ్వండి, అన్ని సదుపాయాలు ఉన్నాయి కదా?
గుంటూరు టూ వెస్ట్ నందు లార్డ్ సెంటర్ బీఈడి కాలేజ్ గ్రౌండ్ నందు గత 5 సంవత్సరములుగా మనం స్వచ్ఛమైన నేతి మటన్ హలీం కస్టమర్లకు అందిస్తున్నాము. కస్టమర్లు తిని సాటిస్ఫై అయ్యి మా అల్ కబీర్ హలీం పాయింట్ సాటిస్ఫై అవుతున్న సందర్భంగా మేము ఈ సంవత్సరం మా హలీం పాయింట్ వెనక గార్డెన్ పెట్టి 100 మంది ఫ్యామిలీస్కి ఏర్పాటు చేస్తున్నాము. స్వచ్ఛమైన నేతి హలీంతో పాటు మరియు చికెన్ హలీము, హైదరాబాద్లోని ప్రసిద్ధమైన స్వీట్స్ అన్నీ మేము గుంటూరు నగరం నందు కస్టమర్లకు ఏర్పాటు చేస్తున్నాము ఈ సంవత్సరం నుండి. మీకు మంచి ఫుడ్ కొరకు మంచి హలీం కావాలంటే నా ఫోన్ నంబర్ 9440257785, మీరు సంప్రదించగలరు.